హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home.
ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కూర చాలా బాగుంటుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ వంకాయలు తీసుకోవాలండి. నేను అరకిలో వరకు వంకాయలు తీసుకుని ఇలా శుభ్రంగా కడుక్కుని పైన తొడిమెలు సగం వరకు కట్ చేశానండి. ఇప్పుడు ఒక గిన్నెతో నీళ్లు తీసుకుని అందులో ఒక స్పూను ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వంకాయల్ని నిలువుగా అడ్డంగా కూడా 4 ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఉప్పు వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయండి. ఇలాగే అన్ని వంకాయల్ని కూడా కట్ చేసుకోవాలి. ఇవిగోండి కట్ చేసేసాను. అన్నీ కూడా ఇలాగ ఉప్పు వాటర్లో కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 6-7 పచ్చిమిర్చి వరకు తీసుకోవచ్చండి. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. మీకు ఇంకా గ్రేవీ కావాలన్నా ఇంకొక ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకున్నానండి. ఇలా పేస్ట్ చేసుకుని 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు కారం, మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇలా చేసుకోండి, సరిపోతుంది. మెత్తగా పేస్ట్ అయిపోతే బాగోదు. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి, అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పెట్టుకుని వంకాయలన్నీ ఫిల్ చేసేసుకోండి. ఉప్పు వాటర్లో వేస్తే వంకాయలు అసలు నలబడవండి, చక్కగా ఉంటాయి. ఇలా అన్నీ ఫిల్ చేసేసుకోవడమే.
గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఆనియన్స్ పెంచుకోండి, సరిపోతుంది. మసాలా మట్టుకి కరెక్ట్గా సరిపోయింది. ఇలాగా అన్నీ మసాలా పెట్టేసుకోవాలి. ఇవిగోండి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. వేడయింది. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో వంకాయలు వేసేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత మిగిలిపోయిన ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, దానిని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. 10 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకోవాలి. చూసారా ఆయిల్ ఎలా బయటకు వచ్చిందో. ఇలా వచ్చింది అంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే అడుగంటదు, చక్కగా వస్తుంది కూర, చాలా బాగుంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Bye అండి.